వర్షం పడుతున్నప్పుడు లేదా వర్షం ఇంకొక 2-3 మినిట్స్లో పడుతుంది అన్నప్పుడు మంచి సువాసన వస్తుంది కదా, అది చాలామందికి చాలా ఇష్టం ఆ సువాసన. ఆ సువాసనకి తగ్గ పేరేంటి, అసలు ఎందుకు ఆ సువాసన వస్తుంది అనే కారణాలు మీకు తెలుసా? ఇప్పుడు మనం ఆ కారణాల గురించి తెలుసుకుందాం. భూమిలో ఉండే కొన్ని బ్యాక్టీరియా అంటే యాక్టినోమైసెట్స్ అనే బ్యాక్టీరియా నేలలో ఉండడం వల్ల వర్షం పడినప్పుడు అది తడిచి దాని నుండి వచ్చే వాసనని మనము మంచి సువాసన అంటూ ఉంటాము. ఆ సువాసనని కొంతమంది మట్టి సువాసన లేదా నీటి సువాసన అంటారు. అది మట్టి మరియు నీటి సువాసన అస్సలు కానే కాదు, ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే సువాసన అది. దాని పేరు పెట్రిచోర్ అని ఒక పేరు దానికి ఉంది. వర్షం పడినప్పుడు వచ్చే వాసనకి ఆ పేరు. ఈ బ్యాక్టీరియా రిలీజ్ చేసే ఒక గుడ్ కెమికల్ అది జియోస్మిన్ కెమికల్ బాండింగ్ ఉండడం వల్ల ఇది ఈ సువాసన వస్తుంది. మీకు ఈ సువాసన ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి మొక్కల నుంచి కూడా ఈ సువాసన రావడం అనేది జరుగుతుంది. అంటే కొన్ని ఆయిల్స్ని ప్రొడ్యూస్ చేసే మొక్కలు ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్ నుంచి కూడా ఇవి సువాసన రావడానికి ఆస్కారం ఉంటుంది.